ఒక పేషెంట్ బాగా హై గ్రేడ్ ఫీవర్, ఇంకా ఒక వారం నుంచి, ఇంకా ఆయాసము, జాండీస్ 2 డేస్ నుంచి వచ్చారు. ఎగ్జామిన్ చేసి చూస్తే కడుపు దగ్గర కొంచెం డిస్కంఫర్ట్గా ఉంది. ఇంకా లంగ్స్ దగ్గర సౌండ్స్ అవి వినిపిస్తున్నాయి. ఆక్సిజన్ కూడా తక్కువగా ఉంది, 90%ఏ ఉంది. మీరు చూసినట్టయితే ప్లేట్లెట్స్ కణాలు 58,000 ఉన్నాయి. ఇంకా సిఆర్పి కూడా ఎక్కువ ఉంది. ఇంకా జాండీస్ కూడా ఉంది. బిలిరూబిన్ 5.6 ఉంది. ఇంకా ఫీవర్ టెస్ట్ అవి చేస్తే డెంగ్యూ అయితే నెగిటివ్ వచ్చింది. ఇంకా పేషెంట్ని ఇన్సెక్ట్ బైట్ హిస్టరీ ఏమన్నా ఉందా అంటే ఎక్కడన్నా పురుగు ఏమైనా కుట్టిందా అని అడిగితే అతను ఏం చెప్పాడంటే టొబాకో పొలానికి, పొగాకు పొలానికి స్ప్రే చేశాను అన్నారు. ఎగ్జామిన్ చేస్తే బాడీ మీద ఈ విధంగా ఇషార్ అనేది నోట్ చేశాము. Scrub typhus అనేది ఇది ప్లేట్లెట్స్ తగ్గిపోవటము, ఇంకా లంగ్స్, లివరు ఇన్వాల్వ్ అయి ఉంటే ప్రాపర్గా డయాగ్నోస్, ఎంత త్వరగా డయాగ్నోస్ చేస్తే అంత మంచిది, లేకపోతే ప్రాణాంతకరం. మీ దగ్గరలో ఉన్న ఫిజిషియన్ ఎక్కడైతే ల్యాబ్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయో వెళ్ళి చూస్తే సరైన టైంలో కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాన్ని మనం కాపాడవచ్చు. Srivari Hospital, Patients Diaries, Doctor Krishnaprasad and Doctor Sirisha.